ఆరు తారీఖు ఫిబ్రవరి నెలలో మన గొల్లపల్లి ఎస్ఐ సతీష్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది దానికి ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తులు గాంజా రవాణా చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద ధర్మపురి సిఐ గారు మరియు గొల్లపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీంలు ఏర్పడి వాహనాలు తనిఖీ చేస్తూ ఉంటారు వాహనాల తనిఖీ తనిఖీ చేసే సందర్భంలో ఒక టూ వీలర్ వెహికల్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే ఏంటంటే అనుమానంతో వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ ప్యాక్ బ్యాగ్ దొరుకుతుంది బ్యాగ్ దొరకగానే అందులో గాంజా పాకెట్లు ఉంటాయి వాళ్ళని ఆపి దాన్ని చెక్ చేస్తేందంటే వాళ్ళు ఒప్పుకుంటారు వాళ్ళ పేర్లు ఏంటంటే మీకు అందులో మారంపల్లి లక్ష్మణ్ ఇదంతి బాలపల్లి మండలం జగిత్యాల రూరల్ మండలం దుమ్మాటి కార్తీకు అబ్బాపూర్ మండ గ్రామము బుల్లపల్లి మండలం ఇత ఈ ఇద్దరు మరియు పెగడపల్లికి సంబంధించిన అజయ్ అనే ముగ్గురు వ్యక్తులు ఇక్కడ వీళ్ళందరూ ఏంటంటే ఛత్తీస్గఢ్కి వెళ్ళి అక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి నూకరాజ్ అనే వ్యక్తి ఉంటాడు అతని దగ్గర నుంచి రెగ్యులర్గా ఈ గాంజా పది కిలోలు ఐదు కిలోలు అట్లా తీసుకొని వచ్చేసి ఏంటంటే ఇక్కడ లోకల్ ఈ రెండు మండ రెండు మూడు మండలాలలో ఏంటంటే ఈ స్మోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు వీళ్ళు సప్లై చేసి ఎక్కువ రేటుకు అమ్మి డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు కూడా కన్జ్యూమర్స్ కాబట్టి ఏంటంటే నిన్న పట్టుకోవడం ద్వారా వీళ్ళు ఎప్పుడు గతంలో రెండు మూడు సార్లు పోయినట్టు ఒప్పుకున్నారు మన దగ్గర కూడా చాలామంది అంటే స్మోకర్స్ ఉన్నారు వీళ్ళ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ లేకపోతే అది చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సందర్భంగా ఏంటంటే ఈ పదమూడు పదమూడు పాయింట్ రెండు వందల ఎనభై రెండు కేఎస్ గంజా సీజ్ చేసినాము అందులో ఒక నలభై గ్రాముల చీరస్ అంటే గాంజాయి ముద్ద ఉంటుంది అది కూడా సీజ్ చేయడం జరిగింది నిందితులు ఇద్దరి దగ్గరికి వెళ్ళి తర్వాత ఒక పల్సర్ వెహికల్ రెండు మొబైల్ ఫోన్లు సీజ్ చేసి ఇప్పుడు వీళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం తర్వాత ఏంటంటే ఈ నూకరాజ్ అనే వ్యక్తి ఏంటంటే ఒడిశా రాష్ట్రం వీళ్ళందరూ నూకడం వల్ల ఒకరు ఏంటంటే అక్కడ వాళ్ళు తక్కువ రేటుకి తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేటుకి అమ్మి లాభాలు ఆర్జించాల ఉద్దేశం కొద్ది ఏంటంటే కొంతమంది యువకులు వీళ్ళ ద్వారా అక్కడికి మహారాష్ట్రకు మోటార్ సైకిల్ మధ్య సారీ ఒడిషాకు మోటార్ సైకిల్ ద్వారా వెళ్ళుకుంటూ అప్పుడప్పుడు గాంజా సప్లై చేస్తుండ్రు ఈ చైన్ మేము బ్రేక్ చేసినాం ఈ సందర్భంగా ఇన్ఫర్మేషన్ తీసి మంచి పని చేసిన మన గుల్లపల్లి ఎస్ఐ సతీష్ను ధర్మపురి సిఐ గారి మరియు వాళ్ళ సిబ్బందిని అందరినీ ఎస్పి గారు అభినందించారు వీళ్ళకు రివార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది తర్వాత మాకు ఈ కేసులో సహాయం చేసిన టీఎస్ న్యాబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ గారు కూడా కేసు బిల్డప్ చేయడంలో సాయం చేశారు తర్వాత మేము వీళ్ళ ద్వారా ఈ చైన్లో ఇంకెవరెవరు ఉన్నారు ఏ వీళ్ళు ఇలా ఇంకా సప్లై చేస్తుండ్రు వాళ్ళందరినీ మేము గుర్తిస్తాము తర్వాత మీ ద్వారా ప్రజలకు అంటే గ్రామస్తులకు విజ్ఞప్తి ఏంటంటే మీ మీ పిల్లలు ఏం చేస్తుండో ఒక కంట కనిపెట్టి ఉండండి మీకు ఎలాంటి సమాచారం పొందిన గాంజా గురించి కానీ గాంజా వినియోగించుతున్నట్టు కానీ గాంజా అమ్ముతున్నట్టు కానీ తర్వాత గాంజా సేవిస్తున్నట్టు కానీ గాంజా రవాణా చేస్తున్నట్టు కానీ గాంజా కల్టివేట్ చేస్తుంటే పండిస్తున్నట్టు కానీ ఏ సమాచారం వచ్చినా మాకు ఇమ్మీడియట్ సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు మేము గోప్యంగా మన మనందరి కలెక్టివ్ బాధ్యత అంటే సమిష్టి బాధ్యత మన గ్రామాలలో ఈ గాంజాయి మహమ్మారిని తరిమి కొట్టి మన యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మా జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ సింగ్ గారు కూడా దీని మీద గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు జిల్లా పోలీసులు కూడా ఏంటంటే మన జగిత్యాల జిల్లాలో గాంజాను ఉక్కుపాదంతో అణిచివేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం మీరు మీడియా మిత్రులు కావచ్చు ప్రజలు కావచ్చు ఎవరైనా కావచ్చు మాకు ఈ గాంజాని అనుసేసే ప్రక్రియలు ఏంటంటే మీ అందరి సహకారం అవసరం కాబట్టి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ సమాచారం ఇచ్చినా కూడా ఏంటంటే మాకు తెలియజేయండి మేము వాటిని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రెగ్యులర్గా వాహనాలు తనిఖీ చేస్తాం తర్వాత వీళ్ళ ద్వారా ఎవరైతే ఉన్నారో వీళ్ళ చైన్ మేము బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తాం తర్వాత పాంటేలాలు తర్వాత కిరాణా షాపులు బెల్ట్ షాపుల దగ్గర గాంజా అమ్ముతున్నట్టు తర్వాత ఆ ఔట్స్కర్ట్స్లల్లో గాంజా సేవిస్తున్నట్టు మాకు సమాచారం వచ్చింది మా దగ్గర కూడా మేము వాళ్ళందరినీ నిఘా పెట్టినాము ఒకవేళ దొరికితే ఏంటంటే ఆ యువకుల మీద నాన్అైలబుల్ కేసులు అవుతాయి వాళ్ళ చదువులు కావచ్చు రేపు జాబులకు కావచ్చు చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేస్తాం వాళ్ళ మీద నిరంతర నిఘా ఉంటుంది కాబట్టి ఇలాంటి యువతకు ఏంటంటే ఇలాంటి తాత్కాలికంగా మోజుల పడేందంటే ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ఉండాలి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం